మ్యామ్, నేను మీ చక్రాస్ ఫస్ట్ మార్చ్‌లో జాయిన్ అయ్యాను. అప్పుడు నాకు జాబ్ వచ్చింది. అప్పటి నుంచి నేను మీతో కనెక్ట్ అయ్యే ఉన్నాను మ్యామ్. అదే మీకు చెప్దామని. ఆహ్, అండ్ మీరు ఈ క్లాసెస్ అయితే అమేజింగ్‌గా ఉన్నాయి మ్యామ్. ఈ సెవెన్ చక్రాస్ గురించి అందరూ సెవెన్ ఉంటాయి అన్నారు కానీ అసలు ఎందుకున్నాయి అనేది నేను ఫస్ట్ టైమ్ విన్నాను. అది మీరు చాలా క్లియర్‌గా చెప్పారు మ్యామ్.
చెప్పండి.
నేను ఆ, ఒక త్రీ మంత్స్ నుంచి ఒక స్టక్ అయింది ఒక అమౌంట్.
హ్మ్.
నిన్న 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 వచ్చింది అమౌంట్. తను వాళ్ళ ఇంటికి రమ్మని నాకు అమౌంట్ ఇచ్చేసి భోజనం ప- పెట్టి పంపించాడు.
హ్మ్. Look at that. ఎందుకు పంపించారు? Yes.
Sorry, please forgive me. Thank you. I love you ma'am. Ma'am, నేను మీ చక్రాస్ ఫస్ట్ మార్చ్‌లో జాయిన్ అయ్యాను. అప్పుడు నాకు జాబ్ వచ్చింది. అప్పటి నుంచి నేను మీతో కనెక్ట్ అయ్యే ఉన్నాను మ్యామ్. అదే మీకు చెప్దామని. ఆహ్, అండ్ మీరు ఈ క్లాసెస్ అయితే అమేజింగ్‌గా ఉన్నాయి మ్యామ్. ఈ సెవెన్ చక్రాస్ గురించి అందరూ సెవెన్ ఉంటాయి అన్నారు కానీ అసలు ఎందుకున్నాయి అనేది నేను ఫస్ట్ టైమ్ విన్నాను. అది మీరు చాలా క్లియర్‌గా చెప్పారు ma'am.
Look at that.
ఆహ్, Thank you. I am so happy. And ఆహ్, ఇప్పుడు నా క్వెషన్ ఏంటంటే ఇప్పుడు మనంతా క్లెన్స్ అవుతున్నాం కదా! I know I am cleansing అదంతా అవుతున్నాం కదా! సో, ఆహ్, ఇంకా నాకు అంటే నేను ఫ్యూచర్‌లో కిడ్స్ ప్లానింగ్ ఇదంతా ఉందనమాట. So, how does the soul contracts work in that? నేను క్లెన్స్ అవుతున్నాను కదా! ఇప్పుడు ఆ సోల్ కాంట్రాక్ట్స్ అనేవి ఎన్న
మీకొకటి తెలుసా? ఇక్కడ క్వాంటమ్ ఫీల్డ్‌లో ఆల్రెడీ జరిగిపోయి ఉంటుంది. Experienced.
ఆ!
Everything is already done. ఇప్పుడు ఎలా ఉంటదంటే సదాశివ, like if you are a Hindu, right?
హ్మ్.
So, I can freely talk to already డ్రీమ్‌ని మళ్ళీ మనం గుర్తు చేసుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఒకసారి పెళ్లే జరిగింది. పెళ్లి జరిగిన తర్వాత పిల్లలు పుట్టారు. పుట్టిన తర్వాత మనం అప్పుడప్పుడు కబుర్లు చెప్పుకుని తెలుసా? నాకు ప్రెగ్నెన్సీ అప్పుడు, అప్పుడు ఏం జరిగిందంటే అప్పుడు నా డెలివరీ కష్టమైందని చెప్పుకుంటాం కదా కబుర్లు. అది.
హ్మ్.
Already your soul, your contracts, everything is already there vibrationally. They are there.
హ్మ్.
You have to travel to there.
హ్మ్. Okay. Oh! Okay. Okay. Make sense. అర్థమైంది. అర్థమైంది ma'am. Yeah! Yeah! Thank you. Thank you so much ma'am.
Yes. Ravindra గారు ఏమడుగుతారు చెప్పేసేయండి. మా పదిరాజు గారిని తీసుకునే ముందు నేను అసలే కొంచెం నవ్వు కావాలి నాకు, కొంచెం వైబ్రెంట్ ఇది కావాలి. ఇచ్చేసేయండి. ఎలా ఉన్నారు? I'm sorry, please forgive. Thank you, love you.
Mummy.
<laughs> Look at that.
Mummy, love you, love you, love you.
Love you so much. చెప్పండి. చెప్పండి. చెప్పండి బాబు.
నా రిజల్ట్ వచ్చింది మమ్మీ.
ఏంటిది?
రిజల్ట్ చెప్తాను, రిజల్ట్ చెప్తాను.
రిజల్ట్ చెప్పేస్తారా? ఓ, చూసారా? ఫస్ట్ రిజల్ట్ మీరే అవుతారు.
ఉమ్.
చెప్పేసేయండి. చెప్పండి.
నేను ఆ, ఒక త్రీ మంత్స్ నుంచి ఒక స్టక్ అయింది ఒక అమౌంట్.
హ్మ్.
నిన్న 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 వచ్చింది అమౌంట్. తను వాళ్ళ ఇంటికి రమ్మని నాకు అమౌంట్ ఇచ్చేసి భోజనం ప- పెట్టి పంపించాడు.
హ్మ్. Look at that. ఎందుకు పంపించారు? రవీంద్ర గారు ఆహ్,
విత్ ఫ్యామిలీ విత్ ఫ్యామిలీతో విత్ ఫ్యామిలీతో విత్ ఫ్యామిలీతో రమ్మని స్వప్న నేను ఇద్దరం వెళ్ళాము.
విత్ ఫ్యామిలీ. వావ్!
హ్మ్.
ఇద్దరికి భోజనం పెట్టించి తన డబ్బులు ఇచ్చి పంపించాడు నిన్న మధ్యాహ్నం.
అమేజింగ్ రవీంద్ర రెడ్డి గారు. మన క్లాస్‌లో జాయిన్ అయితే మీకు ఒక బిలీఫ్ ఉంది గదా!
నేను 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 అప్పటి నుంచి చేయి రిజల్ట్ రిజల్ట్ కోసం మమ్మీ
నా దగ్గరికొస్తే మీకు అన్నీ జరుగుతాయని బిలీఫ్ కదా! అదేనా?
బిలీఫ్ కంప్లీట్.
ఆ బిలీఫ్ సక్సెస్ అయింది అంతే. <laughs>
మీతో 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 ట్రావెల్ చేసిన ప్రతిసారి నాకు రిజల్ట్ వస్తూనే ఉంది, రిజల్ట్ వస్తూనే ఉంది.
మంచే జరుగుతుంది. యాహ్! I know. I know నా బంగారు బాబు కదా మీరు. బంగారు తండ్రి. హలో అండి. స్వప్న గారు. ఏంటి ఎలా ఉంది? క్లాస్ ఎలా ఉంది? అర్థమవుతుందా?
మేం
క్లాస్ అర్థమవుతుందా?
చాలా బాగా అర్థమవుతుంది. మొత్తం డిఫరెంట్గా ఉంది ఈసారి సబ్జెక్ట్ అంతా.
ఎక్సలెంట్. మరి ఎప్పుడు డిఫరెంట్ గానే ఉంటుంది. ఈసారి ఇంకా బొంబార్డెడ్.
అవును, ఇంకా బాగుంది.
<laughs> ఆలోచించకండి. గాడికి కనెక్ట్
అసలు వినాలనిపిస్తుంది ఎంతసేపు అయినా కూడా. ఇంకా వంటనే చేసుకోవాలి, వింటూనే ఉన్నాము ఇప్పటికి కూడా.
అవ్వలేదు, అవ్వలేదు. చేసుకోండి, చేసుకోండి. మళ్ళీ మన డిజైర్ ఫోర్స్ ఆకలి పెరిగిందంటే గోల గోల చేస్తాం మనం ఇంట్లో.
<laughs>
వెళ్ళండి. Okay. All the very best and congratulations both lovely couple on this planet. Excellent, beautiful. Yes, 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 yes. ఇంకెవరికైనా అమ్మాయిలకి డౌట్స్ ఉన్నాయా? డౌట్స్, డౌట్స్ లైక్ బిలియనియర్. ఒక్క నిమిషం పెద్దిరాజు గారు మిమ్మల్ని ఆపుతున్నాను, ఎందుకంటే నా ఎనర్జీని హోల్డ్ చేస్తారు మీరు అక్కడ ఉంటే.
మ్యామ్, మన కల్పన ఏదో చెప్పాలంట మ్యామ్, బ్రేక్ లో వచ్చింది.
ఎవరు కల్పన? కల్పన, కల్పన ఏం చెప్తావు చెప్పు, రిజల్ట్ చెప్తావా చెప్పేసి.
కల్పన.
నిన్ను నేను ఎక్కడ
అమ్మా అమ్మా ఒక గ్రాటిట్యూడ్ వినిపిస్తుందమ్మా?
చెప్పు తల్లి.
I'm sorry, please me thank you, I love you అమ్మా. అమ్మ కొంచెం గ్రాటిట్యూడ్ చెప్పుకొని తర్వాత రిజల్ట్ చెప్తానమ్మా.
Love you sir. చెప్పుకో, నీ ఇష్టం. నీ నిన్ను నాకు కూడా ఇప్పుడు కావాలి, దాన్ని ఏమంటారు. <laughs>
క్లాస్ ఈరోజు చెప్తున్నంతసేపు ఒకటే ఆలోచన అమ్మా, ఏంటో ఎంత బాగుందంటే ఆ శివుణ్ణి అసలు మీరు ఎంత తలపిస్తున్నారమ్మా శివుణ్ణి. అమ్మ దేవుడు అన్ని చోట్ల ఉండలేక అమ్మనిచ్చాడు. అమ్మను ప్రేమించని వాళ్ళు, అమ్మని ప్రే అమ్మ ప్రేమ పొందలేక తప్పించే వాళ్ళు, అమ్మ లే అమ్మ లేని వాళ్ళు చాలా మంది. అమ్మ అంటే మీలో ఉండే దేవుడే. మిమ్మల్ని ప్రేమించు మీరు ప్రేమించుకుంటే మీ మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటే మీకు ఊపిరి పోసిన అమ్మ మీలో ఉన్న శివతత్వాన్ని చూపిస్తుందని, ఆ శివయ్య ఆయన ఆత్మలోని ఒక బిందువును కొనిదెల నాగవర్ధిని రూపంలో ఊపిరి పోసి మాకు అమ్మగా పరిచయం చేసి చేసిన శివయ్యకు, అమ్మ నాగవర్ధిని దేవికి నా హృదయపూర్వక కృతజ్ఞతలమ్మ.
Lovely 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 Kalpana, బంగారు తల్లి.
నీ దగ్గరికి వచ్చిన తర్వాత నీ దగ్గరికి వచ్చిన తర్వాత నా దగ్గర లేదు అనేది లేదమ్మా, నా దగ్గర లేదు అనేది లేదు.
మా మా తల్లి కమల వచ్చి కూర్చుంది, ఇంకెందుకు వెళ్తుంది ఆవిడ? వచ్చి కూర్చుందంటే తిష్టేసి కూర్చుంటుంది అంతే.
అమ్మా అమ్మా మీ బర్త్డేకి నేను విష్ చేసిన వీడియో ఉంది కదమ్మా, ఆ రోజు ఆ రోజు నేను స్టేటస్ పెట్టింటే మేడం దా బర్త్డే నీదా అన్నారమ్మా. నేను ఒక మాట చెప్పాను, మహాలక్ష్మి మహాలక్ష్మి ఏ పూజ చేయాలి అంటే లక్ష్మీదేవి ఎందుకు ఎంత అందంగా ఉంటుందో తన ముందు కూర్చున్న వాళ్ళు అంత అందంగా రెడీ అయ్యి పూజ చేస్తే వాళ్ళని వరిస్తుంది అంటారు కదా, అందుకే మా మహాలక్ష్మికి అంత అందంగా రెడీ అయ్యి పూజ చేశానని చెప్పాను. ఇంకా అమ్మ చూడండి, ఆ ఈ రోజు మీరు వినాయకుడిని ముందు పెట్టుకున్నారన్నారు కదా, నేను ఈ రోజే వీడియో తెప్పించుకున్నా. ఈ రోజు నిన్న అమ్మ ఇంకొకటి ఒకటి ఒకటి పదిహే మన మీరు ఇండియా నుంచి వచ్చిన తర్వాత క్లాస్ స్టార్ట్ చేశారు కదమ్మా, పదిహేడు ఫిబ్రవరి మన క్లాస్ స్టార్ట్ అయింది.
ఆ!
ఆ రోజు నేను చూస్ చేసుకున్నాను, రైస్ వదిలేశాను రైస్ వదిలేశాను.
వావ్! ఆ!
ఈ క్లాస్ స్టార్ట్ అయిన తర్వాత నాలుగో తేదీ రైస్ తిన్నానమ్మా. ఏడు నెలలు తినలేదు అసలు, Rice తినలేదు.
Oh my God! Oh
ఇండియా నుంచి జొన్నలు సజ్జలు అవి తెప్పించుకున్నా, అవే చేసుకొని తింటూ ఉన్నాను.
amazing.
తర్వాత
హ్మ్.
అమ్మ నీ దగ్గరికి వచ్చిన తర్వాత నేను పొందినది చూడండి ఒక్కటి. ఈ రోజు మీరు వినాయకుడి గురించి చెప్పారు కదా, ఆ నా నాలుగో తేదీనే నా థర్డ్ ఫ్లోర్ సీలింగ్ అయిపోయింది.
హ్మ్.
అయిపోయిన తర్వాత నేను బాగా మంచిగా వీడియో తీసి పెట్టమని చెప్పి ఈ రోజు అడిగాను. చూడండి వినాయకుడు స్వామి, మీ టైం ఎక్కువ తీసుకోను, మీ
ఆ! యాహ్!
చూడండి ఇంతమంది ఇంతమంది దేవుళ్ళు నా ఇంట్లో ఇంతమంది దేవుళ్ళు కూర్చునే అంత అదృష్టాన్ని నాకు కల్పించిన వర్ధిని అమ్మ, మీకు నా హృదయపూర్వక కృతజ్ఞతలమ్మ. అమ్మ ఎంత మంది పట్టారో చూడండి నా ఇంట్లో, ఎంత పెద్ద విగ్రహాలు
వావ్! అమ్మీ
అమ్మ. ఇంత అదృష్టవంతురాలని నేను కలలో కూడా ఊహించలేదమ్మా. మీ దగ్గరికి వచ్చిన తర్వాత నా లైఫ్ చేంజ్ అయిపోయిందమ్మా.
వినాయకుడిని చూపిస్తున్నావు. అసలు ఏంటి మాకు ఇంత భాగ్యం అసలు. ఓ my God!
ఈ Twenty five years నేను కష్టపడి సంపాదించింది నాకు తెలియదమ్మా. మీ దగ్గరికి వచ్చిన తరువాత నేను సంపాదించిన ఫలితం నాకు కనిపిస్తుంది. నేను అసలు ఏం అదృష్టం చేసుకున్నామో తెలీదు, ఆ శివయ్య మిమ్మల్ని మాకు వరంగా ఇచ్చారమ్మా.
That amazing. Amazing. బంగారు తల్లి కల్పన చాలా వైబ్రేషనల్లీ క్లీనింగ్‌కెళ్ళిపోతుంది తను. She heart చక్రాకి పట్టుమని కొట్టుకుంది వైబ్రేషన్. అందుకని కళ్ళ నీళ్ళొస్తాయి. <laughs> Love you. Hug you. The hug చేసేసుకుందాం వచ్చేసేయ్. ఎందుకొచ్చేసేయ్? <laughs> బమాస్ వచ్చేయ్. ఈసారి ఫిజికల్ మీట్‌కి రాకపోతే దెబ్బలు పడతాయి. దెబ్బలు పడతాయి రో పిల్ల, దెబ్బలు పడతాయి రో. <laughs> ఉండాలి అక్కడే. ఓకే. ఇంక తగ్గించేద్దాం. Yeah! Beautiful, beautiful, amazing. హ్మ్. బ్యూటిఫుల్. ఇప్పుడు తను చెప్పింది చూసారా భోజనం అని. మీకొక మీకొకటి అమేజింగ్‌గా చెప్పబోతున్నాను. నేను ఇప్పుడే చెప్పను. అన్నీ ఇప్పుడే చెప్పేస్తాను. ఒక్కొక్క చక్ర రోజు ఒక్కొక్కటి చెప్తాను. రూట్ చక్రాకి వచ్చినప్పుడు ఏమేం చేయాలి? భోజనం చేసేప్పుడు ఏం చేయాలి? ఏమనాలి? ఇటు నవ్వులేప్పుడు ఏమనాలి? ఎట్లా చాలా ఉంటాయి. మీకు మీకే తెలుస్తాయి. ఎంత తిన్నా ఏం తిన్నా చక్కగా ఉంటారు. ఓకే. ఓకే.